ఎన్ఎస్యూఐ నాయకుడు కీర్తి శేషులు కవీందర్ పదకొండో వర్ధంతి సందర్భంగా మంగళవారం గజ్వేల్ మాత శిశు ఆరోగ్య కేంద్రంలో కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో కవీందర్ చిత్రపటానికి పూలమాలలు వేసి ఘన నివాళి అర్పించిన అనంతరం అల్పాహారం పంపిణీ చేశారు ఈ సందర్భంగా గజ్వేల్ మార్కెట్ కమిటీ వైస్ చైర్మన్ సర్దార్ ఖాన్ కొమరవెల్లి ఆలయ కమిటీ డైరెక్టర్ నంగునూరి సత్యనారాయణ మాజీ సర్పంచ్ మహేందర్ రెడ్డి మాజీ ఎంపీటీసీ తుప్పతి అంజయ్య కురుమ మాట్లాడుతూ యూత్ కాంగ్రెస్లో క్రియాశీల పాత్ర పోషించి కాంగ్రెస్ పార్టీలో అందరి మన్నన పొంది గత పదకొండు సంవత్సరాల క్రితం అకాల మరణం చెందిన కవీందర్ లేని లోటు తీరనిది అని వారి వర్ధంతి సందర్భంగా అల్పాహారం పంపిణీ చేయడం జరిగిందని అన్నారు ఈ కార్యక్రమంలో లయన్ మల్లేశం గౌడ్ లయన్ దొంతుల సత్యనారాయణ లయన్ తాటి రాములు కాంగ్రెస్ పార్టీ పట్టణ ప్రధాన కార్యదర్శి నక్క రాములు గౌడ్ గాడిపల్లి శ్రీనివాస్ గుంటుకు శ్రీనివాస్ రమేష్ గౌడ్ అజ్గర్ శివులు దయాల యాదగిరి అరుణ్ డప్పు గణేష్ రెడ్డి సతీష్ రెడ్డి సత్తయ్య కనకయ్య చంద్రశేఖర్ కాంగ్రెస్ కార్యకర్తలు లయన్స్ క్లబ్ సభ్యులు తదితరులు పాల్గొన్నారు రవీందర్ పదకొండు సంవత్సరాల క్రితం ఆక్సిడెంట్ దుర్బంధంలో మృతి చెందడం తగ్గకుండా వర్ధంతి ఆయన ఆత్మ శాంతి చేకూరాలని అలా కటు కుటుంబ సభ్యులు గ్రామస్తులతో కలిసి ఈరోజు ప్రభుత్వ ఆసుపత్రిలో అల్పాహార కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది వారి ఆత్మ శాంతి చేకూరాలనే ఆలోచనతోటి సేవా కార్యక్రమం చేయడం జరుగుతుంది ఇక విశేషంటువంటి గ్రామ పెద్దలకి కాంగ్రెస్ పార్టీ నాయకులందరికీ ధన్యవాదాలు తెలుస్తుంది